Welcome to BNR properties. Present మనకు 40 లక్షలకే ఇల్లు అమ్ముతున్నారండి. ఓనర్కు డబ్బులు అవసరం ఉండి హైదరాబాద్లో ఉన్న ఇల్లు అమ్ముతున్నారు. సో వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే వీడియో లాస్ట్లో మా మొబైల్ నెంబర్ ఇస్తాను. అలాగే ఇల్లు ఎక్కడున్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నది అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. దయచేసి వీడియో మొత్తం చూడండి. సో ఎగ్జాక్ట్ ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే ఇల్లు అండి. మనం చూసుకోవచ్చు, నియర్ బై కూడా హౌసెస్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకు పార్కింగ్ స్పేస్ అండి. ఇక్కడ మనకి ఇక్కడ స్టెప్స్ కింద వచ్చేసి మనకు కామన్ వాష్రూమ్ ఇచ్చారు. సింగిల్ బెడ్రూమ్ హౌస్ అండి ఇది. ఇది వచ్చేసి మనకు బెడ్రూమ్ అండి. ఇది బెడ్రూమ్ కమ్ హాల్ అండి. రెండు విధాలకు కూడా యూజ్ చేసుకోవచ్చు. మనకి ఇక్కడ వచ్చేసి టీవీ యూనిట్ ఇచ్చారు. మనకి టీవీ యూనిట్కి ఆపోజిట్ వచ్చేసి మనకు సెల్ఫ్లు ఇచ్చారు. సో ఇది హాల్ అండి. ఇది హాల్ కమ్ బెడ్రూమ్ రెండు విధాలకు కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. ఈ రూమ్ కూడా మనకు చూసుకోవచ్చు. దీంట్లో కూడా మనకు fall ceiling, fall ceiling lights ఇచ్చారు. అలాగే మనకు దీంట్లో అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. ఇక్కడ నుంచి మనకు నార్త్ సైడ్ మనకు ఒక డోర్ కూడా ప్రొవైడ్ చేశారండి ఇక్కడ నుండి. సో ఇది నార్త్ డోర్ అండి ఇది. సో మనకు ఇక్కడ వచ్చేసి కిచెన్ ఇచ్చారు. మనం చూసుకోవచ్చు. ఇది టోటల్గా 58 స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్షన్ చేశారు. సో మనకి ఇది వచ్చేసి మనకు వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. 1 BHK house అండి ఇది. సో మనకి ఇంటి ఆపోజిట్ వచ్చేసి మనకు 20 ఫీట్ రోడ్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసి 40 lakhs చెప్తున్నారండి. 40 లక్షలు చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు, లోన్ కూడా తీసుకోవచ్చు. సో ఓవరాల్గా ఇల్లు వచ్చేసి హైదరాబాద్ ఉప్పల్ దగ్గర చెంగిచర్లలో ఉంటుంది. బోడుప్పల్, మేడిపల్లి, అలాగే చర్లపల్లి రైల్వే స్టేషన్ కూడా చాలా దగ్గరలో ఉంటుందండి. ఉప్పల్ మెట్రో స్టేషన్కి ఇక్కడ నుండి 12 మినిట్స్లో ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా రీచ్ కావచ్చు అండి. మనం ఇంటికి దగ్గరలో చూసుకున్నట్లయితే కాలేజెస్ ఉన్నాయి, స్కూల్స్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి, బస్ స్టాప్ ఉన్నది. అలాగే మనకు వరంగల్ హైవే కూడా చాలా దగ్గరలో ఉంటుంది. సో అలాగే మన ఔటర్ రింగ్ రోడ్ కూడా దగ్గరలో ఉంటుంది. ఓవరాల్గా 58 గజాల్లో కట్టిన ఇల్లు 40 లక్షలకు అమ్ముతున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. ఎవరైనా చిన్న ఫ్యామిలీ కోసం 1 BHK కావాలనుకుంటే ఇల్లు చాలా బాగుంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. సో నాకు మొబైల్ నెంబర్ ఇస్తాను, ఈ మొబైల్ నెంబర్కు కాల్ చేయండి. ఈ మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని ఫాలో కండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఎందుకంటే మేము ఆల్ ఓవర్ హైదరాబాద్లో మీ ముందుకు డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీస్ తీసుకొస్తున్నామండి. చాలా తక్కువ బడ్జెట్లో జెన్యూన్ ప్రాపర్టీస్ తీసుకొస్తున్నాము. దయచేసి మా ఛానల్ని ఫాలో అయితే మీకు చాలా యూజ్ అయ్యే ఇన్ఫర్మేషన్ ఇస్తాము. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.